Welcome back Palnadu Prajanadi. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం మాచర్లపట్నంలో ఎంఎస్ఆర్ టౌన్షిప్లో ఉన్నాం. బిఎస్ఎఫ్ రిటైర్డ్ ఆర్మీ జవాన్ గారు బోయ రమేష్ రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు మరి కాసేపట్లో ఇక్కడ రాబోతున్నారు. అందరూ చూస్తూనే ఉన్నాం, ఆల్రెడీ పాకిస్తాన్కి భారత్కి యుద్ధం జరుగుతుంది. అక్కడ మన దేశం కోసం అక్కడ సైనికులు ఎలాంటి పోరాటం చేస్తున్నారు, అక్కడ స- ఎలాంటి సిచ్యువేషన్ ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, రమేష్ రెడ్డి గారు బాగున్నారు సార్?
నమస్కారం సార్. బాగున్నాను సార్.
ఉమ్. సార్, ముందుగా ప్రేక్షకులకి మీ గురించి, అసలు మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది, మీరు ఎక్కడ మీ
నా పేరు రమేష్ రెడ్డి. నాది ప్రాపర్ నాగార్జున సాగర్ హిల్ కాలనీ. నేను చదువుకుంది అక్కడే. మ్, నేను మ్యారేజ్ చేసుకుంది మాత్రం మాచర్ల పాతూరులో సోమిరెడ్డి బజార్లో.
ఓకే సార్, ఎక్కడ తీసుకున్నారు సార్ మీరు ఆర్మీ ట్రైనింగ్ ఎక్కడ?
ఆ, సార్ నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో జాయిన్ అయ్యాను సార్. అక్కడ ఫస్ట్ మేము ట్రైనింగ్ తీసుకుంది ఉదంపూర్. ఉదంపూర్లో ట్రైనింగ్ తీసుకున్నాం.
ఓకే సార్, మీ ట్రైనింగ్ తర్వాత మీరు ఎక్కడ posting, first posting?
Okay sir, ఉదంపూర్లో training అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ పోస్టింగ్ మాది అక్కడి నుంచి జమ్మూ, రజౌరి. అందరూ మీరు వింటూనే ఉన్నారు, రోజు వా- వార్తలు వస్తూనే ఉన్నాయి. రజౌరిలో చేసాము. అక్కడ కనీసము ఒక ఆ, చాలా రోజులైంది కదా, వన్ ఇయర్ చేసామండి. One year.
Okay sir, అక్కడ తర్వాత మీరు ఎక్కడ చేశారు?
ఇంకా తర్వాత మేము రజౌరి నుంచి పంజాబ్, పంజాబ్లో ఫజిల్కా ఫిరోజ్పూర్ సెక్టర్లో చేశానండి. ఆ ఫిరోజ్పూర్ సెక్టర్లో త్రీ ఇయర్స్ చేసాము. మళ్ళీ అక్కడి నుంచి మేము మా బెటాలియన్ మూమెంట్ అయింది అస్సాం.
సో
అస్సాంకి వెళ్ళాము. అస్సాం నుంచి మిజోరాం వెళ్ళామండి. మిజోరాంలో చేసి మళ్ళీ తర్వాత బెంగాల్లో చేసాము, త్రిపురలో చేసాము, ఆ, మిజో ఇక్కడ ఆ, మిజోరాంలో చేసాము. నార్త్ ఈస్ట్లో కొంచెం ఎక్కువ చేశాను అది సార్.
సార్ అక్కడ ఎట్లా ఉంటుంది సార్ పరిస్థితులు, అక్కడ ఎలా ఉంటుంది మీకు మీ దినచర్య రోజు ఎలా స్టార్ట్ అవుతుంది, మీ వన్ డే మీకు ఎలా స్టార్ట్ అవుతుంది?
ఫస్ట్ చెప్పాలంటే సార్, యాక్చువల్గా ట్రైనింగ్ నుంచి చెప్పాలంటే ట్రైనింగ్ కొంచెం హార్డ్గా ఉంటుంది.
ఉమ్.
ఎవరికైనా కానీ ట్రైనింగ్ గురించి అందరికి తెలిసే ఉంటుంది. చాలా కఠినమైన ఈ నియమాలతోటి ఒక కఠినంగా ఉంటుంది ట్రైనింగ్. అలా చేయగలిగిన వాళ్ళే మనం సోల్జర్స్గా ఉండగలుగుతారు.
మార్నింగ్ ఫోర్కి లేవటం, పొద్దున్నే రన్నింగ్ చేయించటం, మళ్ళీ తర్వాత క్లాసులు ఉంటాయి, తర్వాత మళ్ళీ ఈవినింగ్ గేమ్స్ ఉంటాయి. ఇట్లా ట్రైనింగ్ మాత్రం చాలా కఠినంగా ఉంటుంది. తర్వాత తొమ్మిది నెలల ట్రైనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కమాండో ట్రైనింగ్ చేయిస్తారు. మళ్ళీ ఎవరెవరికి ఏ ఇంకా దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంక వేరే ట్రైనింగ్లు ఆయా అంటే కొంతమందికి మ్యాప్ రీడింగ్ ఉంటుంది, కొంతమందికి ఇంకేదన్నా ఉంటే, కొంతమందికి అట్లా అంటే కమాండో ట్రైనింగ్ ఉంటుంది, కొంచెం పీటీ ట్రైనింగ్ ఉంటుంది, డ్రిల్ ట్రైనింగ్ ఉంటుంది. అది ఎక్స్ట్రాగా చేసుకునే వాళ్ళు ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు వెళ్ళిపోతారు.
జమ్మూలో పనిచేసేటప్పుడు అక్కడ మీకు ఎలా ఫుడ్ కానీ అవన్నీ ఎలా ఉంటాయి?
ఫుడ్ సార్ అందరికీ మాకు బిఎస్ఎఫ్లో ఫుడ్ మంచి ఫుడ్డే ఉంటుంది, మళ్ళీ హెల్తీ ఫుడ్ పెడతారు. ఫుడ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక దేశాన్ని కాపాడాల్సిన సైనికులకి మంచి ఫుడ్ పెట్టగలిగితేనే మంచి శక్తి వస్తుంది.
సార్ అప్పట్లో మీరు వర్క్ చేసినప్పుడు అప్పుడు ఎట్లా ఉంటుంది పరిస్థితి, బార్డర్లో సిచ్యువేషన్ ఎలా ఉంటుంది?
సార్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఇది ప్రపంచంలోనే number one para military force. ఇందులో నేను జాయిన్ అయింది సార్ నైన్టీన్ నైంటీ నైన్లో జాయిన్ అయ్యాను, చిన్న వయసులోనే. అయితే అక్కడ ఎలా ఉంటుందంటే సార్, ఒక్కొక్క బోర్డర్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనం పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, భూటాన్, బంగ్లాదేశ్, టిబెట్, ఇది ఎంతవరకు అయితే మన బోర్డర్ ఉందో అన్ని చోట్ల border security force deploy twenty four hours duty ఉంటుంది సార్ అక్కడ. ఇంకా టిబెట్ బోర్డర్లో అయితే ఐటీబీపీ ఉంటుంది. అక్కడ ఎక్కువగా కాల్పులు జరిగే ప్లేస్ ఏదంటే జమ్మూ కాశ్మీర్లో ఎక్కువగా జరుగుతుంటాయి సార్. ఇంకా అక్కడ ప్లెయిన్ ఏరియాస్లలో ఇప్పుడు బోర్డర్ సరిహద్దుకి వంద మీటర్లు వెనకాల లేదా రెండు వందల మీటర్లు అక్కడ భూభాగానికి అనుగుణంగా ఫెన్సింగ్ ఉంటుంది మొత్తం. ఆ ఫెన్సింగ్ ఉండటం వల్ల ఆ ఫెన్సింగ్ ఇటువైపు మేము ఉంటాము, అటువైపు ఫెన్సింగ్ కొంచెం ముందల నుంచి పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళు డ్యూటీ చేస్తుంటారు, మేము ఇటువైపు డ్యూటీ చేస్తాం. పాకిస్తాన్ వాళ్ళు డ్యూటీ చేసే వాళ్ళని వాళ్ళు రేంజర్స్ అంటారు. ఇప్పుడు మేము బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అట్లాగను వాళ్ళు రేంజర్స్.
సార్ అప్పట్లో మీకు ఎలాంటి గన్స్ కానీ ఎలాంటి ఉంటాయి సార్ మీకు?
సార్ వెపన్ ట్రైనింగ్ అనేది అందరికీ చాలా ఇంపార్టెంట్ సార్. అందులో అన్ని రకాలైనటువంటి ఆయుధాలు తోటి ట్రైనింగ్ ఇప్పిస్తారు. మనం ట్రైనింగ్ ఎంత హార్డ్గా తీసుకుంటే దానివల్ల హార్డ్గా తీసుకోవటం అని మనం నేను చెప్పకూడదు. కానీ ఆ ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి ఆ ట్రైనింగ్ వదిలేసి ఇంటికి వెళ్ళిపోవాల్సి వస్తుంది అంత అనిపిస్తుంది. అంత పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ అట్లా ఎవరు చేయరు. ఇంకొక తొమ్మిది నెలలు ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి అలవాటు అయిపోతుంది అక్కడ పరిస్థితులు కానీ ఏదైనా కానీ.
సార్, మీరు ఉద్యోగంలో ఉన్నప్పుడు మీకు కాస్త లగేజ్ ఉంటుంది, అంటే అది మీకు గన్స్ కానీ మీ ఫుడ్ కానీ మీకు కొన్ని సామాగ్రి ఉంటాయి, ఇవి చాలా బరువు ఉంటాయి అంట అని చెప్తుంటారు అందరూ.
అవును సార్, అది ఎందుకంటే సార్ ఇప్పుడు యుద్ధం ఎట్లా ఉంటుందంటే మనకి అన్ని విధాలుగా ట్రైనింగ్ ఇప్పించినప్పుడు మనం మన ఫోర్స్ ఉన్నాం, మన ఫోర్స్లో ఒక చోట ఏదన్నా యుద్ధం జరుగుతుంది, వాళ్ళ మీద కాల్పులు చేస్తుంటాం, వాళ్ళు మన మీద కాల్పులు చేస్తుంటారు. కాల్పులు చేసినప్పుడు ఒక్కోసారి మన సోదరుడికి కూడా ఎవరికైనా గాయాలు అవుతాయి, మనకు కూడా అవుతాయి. అలాంటప్పుడు మన వాళ్ళని మనం కాపాడుకోవాల్సి, మన దగ్గర మన వెపన్ ఉంటుంది, మన మన ఎక్విప్మెంట్ ఉంటుంది, వాటర్ బాటిల్స్ ఉంటాయి, ఆమ్నేషన్ ఉంటుంది, గన్స్ ఉంటాయి. వీటిని వీటితో పాటు ఇప్పుడు నా వెయిట్, నా ఆమ్నేషన్ ఇవన్నీ కాకుండా ఎవరికైనా మన సోదరుడికి ఏమన్నా క్యాజువాలిటీ అయిందనుకోండి, ఆ పరిస్థితులు ఎవరు ఉండరు, అక్కడికి ఏమీ రావు. అప్పుడు అతన్ని కూడా తీసుకొని మా భుజాల మీద వేసుకొని వెయ్య వెళ్ళాల్సి వస్తుంది క్యాంప్ దాకా. అది ఎంత దూరం ఉన్నా ఉండనియండి. అప్పుడు మరి అతనికి ఎంత ఫిజికల్ ఫిట్ ఉంటే కానీ ఇట్లాంటి పని చేయలేరు సార్.
సార్, అప్పట్లో మీరు ఫీల్డ్లో ఉన్నప్పుడు ఏదైనా అట్లాంటి సిచ్యువేషన్ జరిగాయా? మీ సోదరులకు కావచ్చు, మీ పక్కన కూడా వర్క్ చేసే వాళ్ళకి చూసారా మీరైనా?
నేను జాయిన్ అయినప్పుడైతే రజోరీలో మిలిటెంటీ యాక్టివిటీస్ చాలా ఎక్కువగా ఉండేవి. అప్పుడు మాకు మేము కొత్తలో వెళ్ళాము, మాకంత కొత్తగానే ఉండేది. ట్రైనింగ్ చేసి వెళ్ళి బోర్డర్కి వెళ్ళేసరికి మా సీనియర్స్ ఎలా చెప్తే మేము కూడా అలానే చేసేవాళ్ళం. వాళ్ళ సలహాలు సూచనలు మా కమాండర్స్ ఎలా చెప్తే మేము అలా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అక్కడ జమ్మూ కాశ్మీర్లో అక్కడ ఇల్లు కూడా చాలా దూరం దూరంగా ఉంటాయి, ఈ ప్లెయిన్ ఏరియా కాదు, ఎక్కడికి వెళ్ళాలన్నా కొండ ప్రాంతము. మన లగేజ్ మనం తీసుకెళ్ళాలి కొండ ప్రాంతాల్లో. అక్కడ మిలిటెంట్స్ అనేవాళ్ళు వాళ్ళు ఒక సివిలియన్ సివిల్స్ సివిలియన్ అంటే పబ్లిక్ ఉంటారు, వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళకి హెల్ప్ చేస్తుంటారు.
చేస్తుంటారు.
వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళని తొందరగా మేము గుర్తించలేకపోతాము. కొన్ని కొన్ని సమయాల్లో అక్కడ ప్రజలు కూడా మాకు తెలియజేస్తారు, ఈ ప్రదేశాల్లో వచ్చి ఉన్నారు, అక్కడ రాత్రి ఇక్కడ నివసి వాళ్ళు వచ్చి వెళ్ళిపోయి భోజనం చేసి వెళ్ళారని మాకు ఇన్ఫర్మేషన్ రాగానే మేము వాళ్ళ అక్కడికి వెళ్ళి వాళ్ళని అటాక్ చేసి వాళ్ళని చంపివేయటం కూడా జరిగింది కొన్ని కొన్ని సందర్భాలలో. కానీ ఇంతవరకు క్యాజువాలిటీ అటువంటి మాకు కానీ ఎవరికి ఏమీ జరగలేదు. ఆ బోర్డర్లో అయితే జరగలేదు. తర్వాత మేము బెంగాల్లో బోర్డర్కి వచ్చిన తర్వాత జరిగింది.
ఓకే సార్, మీరు దేశం కోసం పోరాటం చేస్తున్నారు, కానీ ఇక్కడ మీరు రిటైర్ అయిపోయినాక ఇక్కడికి వచ్చినాక మీకు తగినంత గౌరవం లేదు, తగిన సెక్యూరిటీ లేదని కొంతమంది అంటున్నారు, అది ఎంత నిజం?
అట్లా అని నేను చెప్పలేను సార్. గౌరవం అంటే మాకు ఇచ్చే గౌరవం మాకు ఇచ్చే గౌరవం మాకు ఇస్తూనే ఉంటారు.
కొన్ని కొన్ని చోట్ల
కాకపోతే కొన్ని చోట్ల మాకు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ప్రభుత్వం కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ మమ్మల్ని గుర్తిస్తే చాలు. మీరు ఇక్కడ ఏదైనా పని మీద వెళ్తాం సార్, ఏదైనా ఆఫీస్కి వెళ్తాం, లేకపోతే ఇంకెవరి దగ్గరికైనా వెళ్తాం, మాకేముంటాయి సార్ ఏదైనా చిన్న పనులు.
అవును. చిన్న చిన్న పనులు,
మాకు ఎటువంటి ఇది రేషన్ కార్డు మాకు ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. మాకు ఎటువంటి పిల్లలకి కానీ ఎవరికి ఎటువంటి ఏమి సదుపాయాలు మాకైతే లేదు సార్.
రాయితీలు ఉండవు.
పిల్లలకి వచ్చే ఏదో బెనిఫిట్స్ ఉంటాయి కదా, అన్ని గవర్నమెంట్ అందరి అన్ని గవర్నమెంట్ వాళ్ళు అందరికీ అమ్మఒడి పథకాలు, ఆ పథకాలు, ఈ పథకాలు అందరికీ ఇస్తూనే ఉంటారు. కానీ మాకు ఎటువంటి ఏమి లే ఇవ్వలేదు ఇంతవరకు. కాకపోతే ఇట్లాంటి ఏమన్నా గవర్నమెంట్ నుంచి వచ్చేయి విధులు కానీ ఏమైనా ఉంటే మాకు ఇస్తే మేము కూడా సంతోషిస్తాం.
అవును.
ప్రభుత్వాన్ని కూడా మేము అడిగేది ఇది, ఏమన్నా జాబ్స్ ఎక్కడైనా ఉంటే కనుక ఫస్ట్ మాకు ప్రియారిటీ ఇవ్వండి. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, బార్డర్స్లో ఇరవై సంవత్సరాలు, ఇరవై ముప్పై సంవత్సరాలు చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వం వాళ్ళకి గుర్తించండి. వాళ్ళకి అవసరమైతే వాళ్ళకి కొన్ని కొంతమందికి గవర్నమెంట్ ఏదో స్థలాలు కూడా ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు, మరి ఇప్పుడు ఇస్తున్నారో లేదో తెలియదు. ఇట్లాంటి ఏమైనా మాకు సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుంది
సో ఇలాంటి టైంలోనే ఇప్పుడు మురళీ నాయక్ గారు చనిపోయారు ఈరోజు. ఇలాంటి టైంలోనే దేశభక్తి కొంతమందికి ఎక్కువ వచ్చింది. మామూలు టైంలో పట్టించుకోరని మీలాంటి ఆర్మీ జవాన్లు బీఎస్పీ వాళ్ళు అంటుంటారు. ఇలాంటి టైంలోనే కొంతమందికి ఎక్కువ ప్రేమ దేశం మీద, మీలాంటి జవాన్ల మీద.
సార్.
మిగతా టైంలో
దే దేశ ప్రజలందరికీ దేశం అందరికీ దేశం అంటే ప్రేమే సార్. కాకపోతే ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్లో దేశాన్ని కాపాడటానికి ఇంకా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ, ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఇవి తప్పించి మామూలు సివిల్ పబ్లిక్ అయితే వెళ్ళి యుద్ధం చేయలేరు కదా.
చేయగలుగుతాం సార్.
అలాంటప్పుడు మా మీద ఉన్న గౌరవం ఇప్పుడు ప్రజలందరూ మాకు సహకరిస్తున్నారు, మాకు మద్దతుగా ఉన్నారు. నిజంగానే వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్పుకోవచ్చు. చాలు, మాకు ఇచ్చే రెస్పెక్ట్ మాకు ఇస్తే సరిపోతుంది. గౌరవ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తిస్తే సరిపోతుంది, అంతే సార్.
ఓకే సార్, ఈ నిన్న మనం జరిగిన పాకిస్తాన్ భారతదేశ యుద్ధంలో ఒక ఇద్దరు మహిళలు చాలా బాగా పనిచేశారు. దాని గురించి మీరేమంటారు?
నేను జాబ్ చేసేటప్పుడు బిఎస్ఎఫ్లో కూడా నేను చేసిన జాబ్ చేసిన కొత్తలో ఎవరు లేరు, లేడీస్ అసలు లేనే లేరు సార్.
ఎస్.
ఇప్పుడు అన్ని చోట్ల కూడా మహిళల్లోకి స్థానం కల్పించారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద నిలబడటమే కాకుండా వాళ్ళు మేము ఎట్లాగైతే యుద్ధం చేయగలుగుతామో అన్ని ట్రైనింగ్ కూడా వాళ్ళు కూడా తీసుకొని వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఒక ఆడవాళ్ళు అయ్యుండి కూడా ఇంత ధైర్యంగా వాళ్ళు పైలట్లు ఉన్నారు, కమాండెంట్ ఉన్నారు, ఒక బెటాలియన్ నడిపిస్తున్నారు.
అవును.
ఒక బెటాలియన్ నడిపించి పాకిస్తాన్ వాళ్ళ మీద యుద్ధం చేసి వాళ్ళని దెబ్బతీయగలుగుతున్నారు.
ఉమ్.
దానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
సరే. ఓకే సార్, ఇప్పుడు కొంతమంది ఎక్కువ మంది ఆర్మీలోకి వెళ్ళటానికి ఇష్టపడట్లేదు, దాన్ని మీ వాళ్ళకి మీరేం చెబుతారు? చాలా మందికి ఇష్టం ఉంటుంది కానీ తల్లిదండ్రుల వల్ల, ఇళ్ళ వల్ల వెళ్ళలేకపోతున్నారు ఆర్మీలోకి.
ఆర్మీలో
ఇష్టం ఉంటుంది అందరికీ కానీ వెళ్ళలేకపోతున్నారు, వెళ్ళిపోతారు. దాని గురించి మీరేం చెప్తారు ఎల్- యువకులకి?
యువకులు సార్, నేను ఒకటే చెప్తున్నాను, ఈ యుద్ధాలు అనేవి ఇవి ఎప్పుడు జరిగేవి కాదు, ఎప్పుడు అనుకోకుండా జరుగుతూనే ఉంటాయి.
ఉమ్. ఆ, జరుగుతుంటాయి.
ఇప్పుడు కూడా ఎక్కడైనా కానీ ఆర్మీకి సంబంధించి ఎయిర్ ఫోర్స్, బిఎస్ఎఫ్ ఎక్కడైనా కానీ ఈ జరుగుతున్నప్పుడు చాలామంది ఇంట్రెస్ట్గా ఈ మధ్య పాల్గొంటున్నారు సార్, పాల్గొంటున్నారు.
పాల్గొన్నారు. సార్, పాకిస్తాన్ మన దాన్ని పోల్చుకుంటే తక్కువ పాల్గొంది కదా, అది ఎందుకు మన దాన్ని ప్రతిసారి
పాకిస్తాన్ మనకన్నా చిన్న దేశమే, కాకపోతే వాళ్ళందరూ వాళ్ళకి డెవలప్మెంట్ అనేది ఏం లేదు. అయినా కానీ మాటి మాటికి వాళ్ళు డైరెక్ట్గా యుద్ధం చేయలేకనే సార్, వాళ్ళు డైరెక్ట్గా యుద్ధం చేయలేక మనం మనం ఎదుగుతున్నాం, మనం డెవలప్మెంట్ చూసి వాళ్ళకి అసూయ మొదటి నుంచి అంతే అది.
చేయలేక?
మనం ఎప్పుడు ఏదన్నా ఇబ్బంది పెడదామా, ఏమన్నా వాళ్ళకి హాని చేద్దామా అన్న ఆలోచనలోనే పాకిస్తాన్ ఎప్పుడూ అదే ఆలోచనలో ఉంటారు. మనకేందంటే మనం శాంతంగా ఉండేవాళ్ళం మన దేశం మొదటి నుంచి, కానీ శాంతి ప్రియులు, గొడవలు ఇట్లాంటి యుద్ధాలు ఇవన్నీ మనకి ఇష్టం ఉండదు, దానివల్ల ఎవరికి ఉపయోగం కూడా ఉండదు.
ఉమ్.
కానీ వాళ్ళు మాటి మాటికి మనల్ని వచ్చి ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతుంటే మనం ఎంతకాలం అని చూస్తుంటాం మనం చూ అందుకని ఈసారి మన ప్రభుత్వం కూడా గట్టి నిర్ణయమే తీసుకుంది. వాళ్ళని ఎట్లయినా కానీ వాళ్ళ మిలిటెంట్ స్థావరాలను నాశనం చేసింది, వాళ్ళ యొక్క ఎయిర్ బేస్లు నాశనం చేసింది, ఇంకా వాళ్ళ ఆర్మీ క్యాంపులను కూడా కొంతమంది నాశనం చేసింది. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, మన సివిలియన్స్ మీద అటాక్ చేస్తున్నారు. అది చాలా తప్పు. మనం ఎప్పుడూ అలా చేయట్లేదు. చివరికి ఏమైనా కానీ నాకు తెలిసినంత వరకు వాళ్ళని దెబ్బ కొడితేనే బాగుంటుందని నా అభిప్రాయం. కుక్కతో ఒకరు వంక సార్. దాన్ని వాళ్ళు ఇప్పుడు వాళ్ళని ఇంత వాళ్ళ మీద యుద్ధం చేసి ఇన్ని చేసినా కానీ కొద్ది రోజులు అయ్యేసరికి మళ్ళీ వాళ్ళు ఇదే మళ్ళీ ఇట్లాంటి ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటారు.
సార్, పూర్తి స్థాయిలో వాళ్ళని నిలమట్టం చేసే ఆస్కారం లేదా మనకు, మన భారత ప్రభుత్వానికి, మన సైనికులకి?
పూర్తి స్థాయిలో సార్ ఇప్పుడు దాన్ని నేలమట్టం చేయాలంటే చేసేయచ్చు. కానీ ఏంటంటే ఈ సమాజంలో ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా మిలిటెన్సీ లేకుండా ఉండాలని చూస్తున్నాయి. మనం ఏంటంటే సాధారణ ప్రజల్ని హాని కలిగించడం మనకి ఇష్టం లేదు.
ఇష్టం లేదు.
అందుకనే ఇట్లాంటివన్నీ చేస్తున్నాం. కానీ లేకపోతే దాన్ని పూర్తిగా అంతం చేయడం పెద్ద విషయం ఏం కాదు.
మహిళలు కూడా ఆర్మీలోకి వెళ్ళ వెళ్తున్నారు, వాళ్ళకి మీరేం చెబుతారు?
నేను అందరినీ మహిళలైనా పురుషులైనా అందరినీ వెళ్ళమనే చెప్తాను. ధైర్యంగా వెళ్ళండి, దేశం కోసం పోరాడండి, దేశం కోసం కష్టపడండి. ఇప్పుడు అందులో జీతాలు కూడా మన దేశంలో అందులో శాలరీస్ కూడా ఎక్కువగానే ఇస్తారు. అక్కడ మంచి ఫుడ్ ఉంటుంది, మంచి జీతాలు ఉంటాయి, ఇంకా మంచి ఫెసిలిటీస్ ఉంటాయి.
అందుకోసం ఉద్యోగాలు ఏమైనా వస్తే కనుక ఎవరికి వచ్చినా కానీ అందులోకి వెళ్తేనే బాగుంటుంది.
చూసారు, ఇప్పుడు దాకా మన రిటైర్డ్ బిఎస్పీ ఆర్మీ జవాన్ గారు బోయ రమేష్ రెడ్డి గారు చాలా విలువైన సమాచారాన్ని మనకి సేకరించారు. Thank you sir, thank you very much sir.
నమస్తే సార్.
Okay sir.